బీజేపీ నిర్మల్ జిల్లా అధ్యక్షురాలు రమాదేవి బైంసా పట్టణంలో మీడియాతో మాట్లాడారు. కన్నతల్లి లాంటి బీజేపీ పార్టీ తనకు అన్యాయం చేసిందని, నియోజకవర్గంలో రెండుసార్లు రెండవ స్థానంలో ఉన్న తనను కాదని కొత్త వ్యక్తికి టికెట్ కేటాయించడంపై ఆవేదన వ్యక్తం చేశారు. తనకు పార్టీ టికెట్ కేటాయించకపోవడంతో భావోద్వేగంతో మీడియా ముందు కన్నీరు మున్నీరయ్యారు. నమ్ముకున్న పార్టీ తనను మోసం చేసిందని బీజేపీ పార్టీకి జిల్లా అధ్యక్ష పదవికి రాజీనామా చేస్తున్నట్లు రమాదేవి ప్రకటించారు. పార్టీకి ఖచ్చితంగా రాజీనామా చేసి రానున్న ఎన్నికల్లో పోటీలో ఉంటానని ఆమె తెలిపారు.
నాకు ప్రజలున్నారు, వాళ్ళ ప్రజల అండ ఉన్నది. పేర్లు తీయకు. అమ్మా, ఈసారి నువ్వు టికెట్ తెచ్చుకో, ఇవాళ నిన్ను నేను గెలిపిస్తాము. నువ్వు బక్క పడ్డావు, నువ్వు నల్లగా అవుతున్నావు, నువ్వు రంది పెట్టుకోకు బిడ్డ, మేమున్నామని చెప్పి నా వెనుక ఉన్నారు ప్రజలు. ఇవాళ ఎవరి కోసమైతే నేను ఈ నియోజకవర్గంలో ఉంటున్నానో, ఏ ప్రజల యొక్క డెవలప్మెంట్ కోసం నేను ఇక్కడ ఉంటున్నానో, ఏ కార్యకర్తల కోసం నేను ఇక్కడ ఉంటున్నానో, అలాంటి ప్రజలందరూ నన్ను ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నా. ఇవాళ నియోజకవర్గంలో ఉన్న మహిళలే కాదు, పురుషులు కూడా నన్ను అన్నదమ్ముల్లాగానే, అక్క చెల్లెల్లాగానే నన్ను చూసుకుంటారు. అలాంటి ఇవాళ ప్రజలు నాకు ఆశీర్వాదం ఇవ్వండి. మీ ఆశీర్వాదం ఉంటే ఎట్టి పరిస్థితుల్లో నేను పోటీ చేస్తాను. ఏ విధంగా పోటీ చేస్తాను అనే కార్యాచరణ నేను తర్వాత చెప్పడం జరుగుతుంది. కానీ 100% నేను పోటీలో ఉంటాను. ఇవాళ
రమాదేవి గారి నాయకత్వం.
అమ్మా.
ఈ కన్నతల్లి లాంటి బీజేపీ పార్టీ తనకు అన్యాయం చేసిందని, నియోజకవర్గంలో రెండుసార్లు రెండవ స్థానంలో ఉన్న తనను కాదని కొత్త వ్యక్తికి టికెట్ కేటాయించడంపై ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఇదే కేటాయించకపోవడంతో భావోద్వేగంతో మీడియా ముందు కన్నీరు మున్నీరయ్యారు. నమ్ముకున్న పార్టీ తనను మోసం చేసిందని బీజేపీ పార్టీకి జిల్లా అధ్యక్ష పదవికి రాజీనామా చేస్తున్నట్లు రమాదేవి ప్రకటించారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందజేస్తారు. Srinivas.
Sirisha, thank you. నిన్న బీజేపీ ఎమ్మెల్యేల అభ్యర్థుల టికెట్ ప్రకటించడంలో ముధోల్ నియోజకవర్గంలో రమాదేవికి టికెట్ ఇవ్వకపోవడంతో ఆమె కన్నీరు మున్నీరైంది. ఆమె గత 10 సంవత్సరాల నుంచి బీజేపీ నిర్మల్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. పార్టీ కోసం ఎంతో నేను కష్టపడ్డాను. బీజేపీలో ముధోల్లో బీజేపీ పార్టీని ఆమెకు 2 సార్లు టికెట్ ఇచ్చిండ్రు. ఈసారి ఈ అన్యాయం చేసిండ్రు. టికెట్ ఇచ్చిన మోసపూరితమైన ప్రవర్తించాడు కాబట్టి నాకు అన్యాయమైంది. నేను బీజేపీని ఎంతో నమ్ముకొని పనిచేసిన, కానీ నాకు టికెట్ ఇవ్వకపోవడంతో ఆమె బాగా కన్నీరు మున్నారు. నిన్న ప్రెస్ మీట్ లో ఏర్పాటు చేసి కన్నీరు మున్నారైంది.
Right, thank you Srinivas.